హాయ్ అండి, నమస్తే. నేను మీ Swarna. Welcome to making with Swarna. అన్నంలోకైనా ఏ టిఫిన్స్లోకైనా కానీ ఈ పచ్చడి చాలా చాలా బాగుంటుందండి. అంతేకాదండి, రోటి పచ్చడి అయినా కానీ వారం 10 రోజుల వరకు కూడా నిలవ ఉంటుంది. అదే మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారనుకోండి, 20 రోజుల వరకు కూడా పచ్చడి అనేది అస్సలు పాడవదండి. మరి లేట్ చేయకుండా ఈ పచ్చడి ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టి 2 స్పూన్లు ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 50 గ్రామ్స్ ఎండుమిరపకాయలు వేసుకోవాలి. 50 గ్రాములు ఎండుమిరపకాయలకి ఎంత చింతపండు వేసుకోవాలో, ఎన్ని టమాటాలు వేసుకోవాలో కూడా మీకు చూపిస్తానండి. ఇప్పుడు ఇందులో 2 స్పూన్లు రాళ్ళుప్పు వేసుకోవాలి. ఇలా ఉప్పును కూడా లైట్గా వేయించుకోవటం వల్ల పచ్చడి అనేది పాడవకుండా ఉంటుందండి. చూడండి, ఎండుమిరపకాయలని ఈ విధంగా వేయించుకుని తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లో 2 స్పూన్లు ఆయిల్ పోసి ముప్పావు కేజీ టమాటాలు వేసుకోవాలి. అంటే కేజీకి పావు కేజీ తక్కువ అండి. బాగా పండిన టమాటాలు వేసుకుంటే పచ్చడి బాగుంటుంది. ఎండుమిరపకాయల టమాటా పచ్చడి అండి. ఈ పచ్చడి చాలా చాలా బాగుంటుంది. మూత పెట్టేసి టమాటాలని బాగా మగ్గించుకోవాలి. చూడండి, మీకు 10 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. టమాటాలు అనేది ఈ విధంగా మగ్గినాయి కదా. ఇప్పుడు ఇందులో చింతపండు పెట్టుకోవాలి. చూపిస్తున్నంత చింతపండు అండి, పెద్ద సైజు నిమ్మకాయ అంత చింతపండు ఉంటుంది. గ్రాముల్లో వచ్చేసి 30 గ్రామ్స్ వరకు చింతపండు ఉంటుందండి. మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు చింతపండును కూడా మగ్గించుకోవాలి. ఇలా మగ్గించి వేసుకుంటే బాగుంటుందండి. ఇప్పుడు చింతపండు మగ్గింది కదా, చింతపండును తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఒక ప్లేట్లో పెట్టుకోవాలండి. ఇప్పుడు ఈ టమాటాలను ఇంకొక 5 నిమిషాలు మగ్గించుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తగా మగ్గితే పచ్చడి బాగుంటుంది. ఇప్పుడు ఈ టమాటాలని బాగా చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ పట్టుకోవాలి. రోల్లో అయినా చేసుకోవచ్చండి, రోల్లో చేస్తే ఇంకా బాగుంటుంది. ఇప్పుడు మిక్సీ జార్లో వేయించుకున్న ఎండుమిరపకాయలు అలాగే కల్లుప్పు వేసుకుని తర్వాత 1 స్పూను జీలకర్ర అలాగే 5-6 వెల్లుల్లి రెమ్మలు వేసుకోవాలి. పొట్టు తీయకుండానే వేసుకోండి. తర్వాత ఉడికించుకున్న చింతపండు కూడా వేసి వీటిని మరీ మెత్తగా కాకోకుండా చూడండి ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో చల్లారి పెట్టుకున్న టమాటాలు వేసుకోవాలి. కంప్లీట్గా చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ వేసుకోవాలండి. వేడిగా ఉన్నప్పుడు వేసామనుకోండి పచ్చడి అనేది నురుగు వస్తుంది. అందుకనే చల్లారిన తర్వాత వేసుకోమని చెప్తున్నాను. అదే రోల్లో చేస్తే చల్లారుతూ ఉంటుంది కాబట్టి ప్రాబ్లం ఏమి ఉండదు. చూడండి, మరీ మెత్తగా కాకుండా ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి పచ్చడిని. ఇప్పుడు ఈ పచ్చడిలో పోపు వేసుకోవాలండి. పోపుకి స్టవ్ మీద చిన్న ప్యాన్ పెట్టుకుని అందులో 4-5 స్పూన్లు ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ కాస్త ఎక్కువ ఉంటేనే పచ్చడి నిలవ ఉంటుంది. తర్వాత 2 స్పూన్లు పచ్చెనగపప్పు వేసుకోవాలి. తర్వాత 1 స్పూన్ జీలకర్ర అలాగే 1 స్పూను ఆవాలు వేసుకోవాలి. ఇవి కాస్త కలర్ మారిన తర్వాత ఇప్పుడు ఇందులో 4-5 ఎండుమిరపకాయలు వేసుకోవాలండి. తర్వాత 2 రెమ్మల కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసిన తర్వాత పోపు మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. స్టవ్ సిమ్లోనే పెట్టుకుని పోపు వేసుకోవాలి. ఇప్పుడు లాస్ట్లో కొంచెం ఇంగువ వేసుకుంటే బాగుంటుందండి. చూడండి, ఈ విధంగా వేయించుకున్న పోపుని ఇప్పుడు పచ్చడిలో వేసేసుకోవటమే. ఇంతేనండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు, కానీ పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుంది. అన్నంలోకైనా ఏ టిఫిన్స్లోకైనా కానీ ఈ ఎండుమిరపకాయ టమాటా పచ్చడి చాలా బాగుంటుందండి. మీరు కూడా నేను చూపించిన విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నేను చేసి చూపించిన ఎండుమిరపకాయ టమాటా పచ్చడి మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో టేస్టీ వెరైటీ హెల్దీ రెసిపీస్ మీకు చేసి చూపిస్తానండి. Thanks for watching.